ప్రిన్సమ్మ, దా తిందాము.
ఏంటిది అక్క ఇది?
ఉప్మా తాలి. ఇది నాకు, ఇది అమ్మకు, ఇది ప్రిన్స్ అమ్మకు, ఇది సైడ్కి నంచుకోవడానికి రాత్రి వేసిన చింతపండు చారు. ఇగో నీ ప్లేట్. వద్దా? చెల్లె, ఫోన్ తీసుకో ఆమె దగ్గర నుండి ఇక. ఇగో ఇక్కడ పెట్టేసిన, తిను. ఇగో ఇది అమ్మమ్మకు. చాయ్ తాగిన గ్లాసులు చాయ్ అనుకుంటే ఇప్పుడు పోవుడు అవసరం అమ్మమ్మ నువ్వు?
చాయ్ మరి అప్పుడే తీసేస్తే ఏమో.
ఆ? భయం లేదు నీకు, తాగమంటే తాగకపోయి. షాపింగ్ అంటే పిచ్చి ఉన్నదే పిడికెడు కానీ.
అమ్మాయా? అబ్బాయి?
అబ్బాయే.
అమ్మాయి. అమ్మదా.
అటు జరిగి కూసో, మంచిగా చూసుకో.
సగం పక్కన పడ్డాయి.
ఆడపిల్లలు ఉన్నారంటే వాళ్ళు చిన్నోళ్ళ, పెద్దోళ్ళ, ముసలోళ్ళ అని ఏం కాదు, కానీ ఇంకా కమ్మలు, గాజులు ఇట్లాంటివి వస్తే, అది మన ఇళ్ళల్లోకి వస్తే మాత్రము గంప దించకుండా చూడకుండా అయితే ఉండనే ఉండం ముచ్చట. సో మాకైతే చిన్నప్పటి నుండి మస్తు ఇష్టం ఇట్లా కొనుక్కునుడు. ఒక ఆంటీ బోయినపల్లి దగ్గర నుండి వస్తుంది. ఆ ఆంటీ మంచి క్వాలిటీ తీసుకొస్తుంది. అంటే మనం షాప్లో గ్యారంటీ వస్తువులు తీసుకుంటాం చూడుర్రి, ఆ గ్యారంటీ వస్తువుల కంటే ఆ ఆంటీ తీసుకొచ్చేటివి మంచిగా ఉంటాయి. నార్మల్ గ్యారంటీ కాకుండా తీసుకున్నా కూడా క్వాలిటీ మంచిగా ఉంటుంది. నేను 2012-13లో తీసుకున్న సైడ్ బ్యాంగిల్స్ గోల్డ్ లాంటివి, అవి ఇప్పటికి కూడా షేడ్ అవ్వకుండా ఉన్నాయి ఎంతో కొంత. అంటే ఎన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర 10-13 సంవత్సరాలు అవుతుంది. ఈ కమ్మలు అయితే నాకు బాగా నచ్చినాయి అని నేను ఆల్రెడీ ఒక తాత ఇట్లా గాజుల తాత అమ్మడానికి వస్తే ఆ తాత దగ్గర తీసుకున్న. మంచిగా వర్త్ అంటే వర్త్ అసలు. సీజెడ్ స్టోన్స్ కమ్మలు మంచిగా బేరం చేసి తీసుకున్న. పండగ ముందు దసరా టైంలోనే ఆ తాత ఒకటే పీస్ ఉందని చెప్పేసి ఇచ్చిండు. 50 రూపాయలకే తీసుకున్నా నేను. నేను బేరం చేసుట్లా ఒక్కొక్కసారి పీక్స్లు ఉంటా. వాళ్ళు ఎంత తిట్టుకుంటారో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్టే ఒక అమౌంట్ ఫిక్స్ అవుతా, ఈ అమౌంట్ ఇంత పడుతుంది అని అనిపిస్తుంది. లేదు అంటే అంతే తీసుకుంటా, నా దగ్గర ఉన్నదాన్ని బట్టే తీసుకుంటా. ఈ చిన్న స్టడ్స్ కూడా మంచిగా ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. మా బిడ్డ అయితే రంజంతా గాజుల మీదనే ఉంది. మేము ఇవి చూస్తుంటే మా బిడ్డ గాజుల మీదనే ఉంది ఆమె కన్నంతా. నేను ఒక కమ్మల జత తీసుకున్నా అని చెప్పిన చూడండి, దానికి సంబంధించిన వీడియో అయితే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. అంగడి బజార్ అరుగు మీదకి వస్తే అని చెప్పేసి చేసిన. మా పాప పుట్టినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు తీసుకున్నాము మేము 2 సంవత్సరాల క్రితము. ఆ తాత అయితే ఇప్పుడు అస్సలేడు కానీ మంచిగా ఉన్నాయి. ఈ అమ్మ దగ్గర కూడా తీసుకుందామని చూస్తే ఈమె ఉట్టికి ఆకాశానికి అందకుండా రేట్లు చెప్తుంది. అయితే 200, 250 లోపే, 250 కూడా పడది. అట్లాంటి చైన్కు 800 చెప్తుంది. మస్తు ఘోరంగా చెప్తుంది ఈ అమ్మ. 100 రూపాయలు పడచ్చు అని అనుకునేదాన్ని 300-400 చెప్తుంది. ఇక ఏం చేసుడో ఏమో అర్థం కాలేదు. పొద్దు పొద్దున దింపినాము. మా బిడ్డ గాజులు గాజులు అని అంటే మా బిడ్డ కోసం అని చెప్పేసి తీసుకుందామని అనుకున్నాం. కానీ గాజులు అన్నందుకు ఒకటే కలరు, ఆమెకు ఈ ఒకటే గాజులు చూపించింది. ఆమె దగ్గర అవే ఉన్నాయి కావచ్చు. కథం ఇక మేము నచ్చినాయా నచ్చలేదా అని అడగక ముందుకే మంచిగా ఉంటే వేసేసుకోర్రి అని చెప్పేసి ఫిక్స్ చేస్తుంది ఆమె. ఇక మాకేం నచ్చలేదు అసలు. మనకే పెద్దవాళ్ళకి 50 రూపాయల డజను, చిన్న సైజు కదా తక్కువ ఉంటాయి. తక్కువ చిన్న సైజుకి తక్కువ ఉండకపోవచ్చు, ఎక్కువ ఉన్నా సరే అంటే మనకు కూడా నచ్చాలి కదా అని చెప్పేసి తీసుకోలే. ఆల్రెడీ ఆమె ఏదో సరదా పడ్డది కదా బిడ్డకు తీసుకుందాం అని అనుకున్నాం, కానీ అంత ఇక నచ్చలేదు. ఈ కమ్మలే నేను చెప్పిన చూడండి, ఇట్లాంటి కమ్మలే, కాకపోతే దీనికంటే మంచిగా ఉన్నాయి. నేను ఆ వీడియో కింద లింక్ ఇస్తా చూడండి. ఇట్లాంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్, మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్. ఈ నెక్ పీస్ కోసమే మేము అడిగినాము. అడిగితే 800 చెప్పింది. 800 అంటే మనకు ఒక సెట్ వస్తుంది కదా అని నేను మా చెల్లె వాళ్ళందరం ముచ్చట్లు ఆమె బాగా రేటు చెప్తుంది.
అంటే
గాజులు అద్దు ప్రిన్స్ అమ్మ, ఇక నీకేం లేవు అందులో మంచిగా లేవు
ఇంకా అక్కడ కర్నూలు పోయినాడు కనుక
ఇక నువ్వు మొత్తమే సగం రేటా అంటావు ఇక అడుగుతే.
కదా.
ఎంత ఇస్తావు?
దానికి 800, 150 200కు మించి ఉండనే ఉండవు ఇప్పుడు.
ఇది ఇలా ఏమో కలుస్తుంది, ఇది ఖరాబ్ అయ్యేది కాదు.
ఏం కలుగుతుందమ్మా,
నాకు అనత్తలేదు కానీ అదేమో కలిసేది. ఇది కొత్తగా వచ్చినాయి ఇప్పుడు. మస్తు అమ్మిన, ఒక రెండు మూడు బాక్సులు అమ్మిన పండగ అప్పుడు.
ఏం కలుగుతుంది?
ఆ, మరి ఈ నల్లగా పడేటివి కాదు.
ఏం కలిసినా ధరలు బాగా
ఇగో గిట్లా రఫ్గా ఉంటుంది.
ఏం కావాలి మమ్మ?
రఫ్గా ఉంటే చూడు, దీనికి డిఫరెన్స్ లేదా చూడు.
గాజులు ఇవ్వట చిన్న పాపలకి
ఇది ఫేడ్ అవుతుంది, ఇది ఫేడ్ కాదు.
800 అంటే నాకు భయం అవుతుంది అది ధర.
అడుగు నువ్వు ఎట్లా.
అడుగా ఇక అడుగా.
800 అంటే ఇంకొక 200 కలిపితే పెద్ద సెట్ వస్తుంది.
అద్దమ్మ.
కదా.
తిన్నవారా గంగ?
800కి 200 కలుపుడు ఎందుకే? 600లలో రావ సెట్లు మంచి మంచి, 500లలో కూడా వస్తాయి.
అది లాంగ్ షార్ట్ కమ్మలు అది అన్ని కలిపి చెప్తాను.
మరి అన్నీ కలిపి కూడా వస్తాయి. పాపడ బిల్ల.
ఎంత ఇస్తావు?
వడ్డానం కూడా వస్తుంది.
వద్దా?
నువ్వు రేట్లు మస్తు చెప్తున్నావు. పండగ ముందు రేట్లు, పండగ అయిపోయినాక డబల్ కలిపి చెప్తున్నావు.
ఎందుకు చెప్తారు? ఇక పండుగ అప్పుడు చెప్తారు కానీ ఇంక ఇప్పుడు ఎక్కువ చెప్తారా? మీరే అన్నారు ఎక్కువ చెప్పినామని, ఎవరు కూడా అన్నారు నన్ను. నచ్చిందా? అవి ఎప్పుడు హెవీగా కొనుక్కుంటే వాళ్ళకి అప్పుడే తెలిసిపోతుంది.
గంపెత్తిగా
ఎప్పుడు చెప్తే ఇంతనే అడుగుతారు, చెప్తాము అమ్ముకుంటారు 10 రూపాయలు అటో ఇటో అడగాలి గట్లా. కానీ పురాత
800 ఉంటుందా ఆంటీ ఇక చిన్నదానికి?
అవి కాల్టీ బట్టి ఉంటాయి అబ్బా. అలా మూడు.
ఏ పోలేదు గాడ అగ్గి సార్ లేడా పావకర్ సార్?
ఆమెనే చూస్తుంది కూడా.
వాళ్ళు చెట్లు పెడుతుర్రట.
ఆమె ఇత్తలేదు మమ్మీ, బాగా పైసలు అడుగుతుంది మన దగ్గర.
పైసలు లేవు మన దగ్గర.
పోతావారా ఆమెతోటి?
ఓ, అక్కడికి వచ్చిన వాళ్ళు అందరినీ పిలుస్తుంది. గేట్ ముందు అగవో అగవో అని గేట్ సందలేకని పెడుతుంది ఇట్లా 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 అని.
ఆ గాజులు సైలో 50 రూపాయలకు డజన్ అట.
ఇక అద్దుపో.
అంతకు ముందుకు బక్క ఉండేటామె వచ్చి ఎర్రటామె.
మనము బోయినపల్లి పోదాం పా, కొనుక్కొచ్చుకుందాము పా మాము.
మళ్ళా ధరలు కూడా గింతగానే చెప్పక.
బోయినపల్లి పోయి కొనుక్కొచ్చుకుందాం పా, షాపింగ్ చేసేద్దాం పా. స్నానం చేయిపో, లడ్డు మామ పోతాడు, లడ్డు మామతోటి బండి మీద పోయేద్దాం పా.
ఆన్లైన్లో దానికి.
షాపింగ్కి పోదాం పా. లడ్డు మామ ఇప్పుడు పోతాడు, మామతోటి బండి మీద పోయి గంగాధర్లో కొనుక్కొచ్చుకుందాం పా.
బిడ్డ ముఖం మార్చుకుని.
కొనుక్కొచ్చుకోపో.
పా, తీసుకపోతా పా ఇక.
ఆమె ఉన్నాయి గాజులు అంట, ఎత్తు అయిపోయాయి కానీ.
కళ్ళు ఎట్లా చిన్న వేసిందిగా.
బంగారు తల్లి.
కూర్చి.
అలాగనే పోతాం.
నిల్చొని వేసుకుంటా ఎయ్యి.
గాజులు కట్టు.
ఇటు నేనే ఎత్తుదా.
అయ్యో, కింద పడితే పలుగుతాయి.
ఒక వీడియో వచ్చింది ఇప్పుడు ఇక.
ఏంటిదిరా?
అక్కక.
అక్కకు.
ఆహా, గట్ల అంటున్నావా?
యూట్యూబ్లో పెట్టుకోవడానికి.
కాదు.
కాదు మరి, ఆమె అంత సామానన్నా చూపిత్తలేదు. ఉన్నాయే గాజులు, గవే తీసి చూపిస్తాను. డొక్కు ముక్కు కమ్మలు తీసింది చూపిమంటే.
బంగారు తల్లి.
సూపర్ ఉన్నాయి మమ్మ నీ గాజులు. అబ్బా, అండ్లకంటే ఇక్కడ మన ఇంట్లో ఉన్న గాజులే మస్తున్నాయి మమ్మ.
అవి వద్దనే ఉన్నాయి, ఇది మెరుస్తున్నాయి గాజులు.
మస్తున్నాయి.
అవి ఇట్లా ఎక్కువ ఉన్నాయి, 50 అనే.
బా, మస్తున్నాయి మమ్మ. గిట్లాను ఇట్లా చూపి, ఇట్లా చూపి.
పెద్ద నీ నెంబర్ ఉందా అసలు నా దగ్గర?
నాదా?
Wow, super.
939221.
మంచి అమ్మో కన్నయ్య, చేతులు ఎంత అందంగా ఉన్నాయి.
ఆ, తీస్తున్నా తీస్తున్నా.
చూపి. వావ్, సూపర్ ఉంది కన్నయ్య. ఎట్లా
వచ్చింది.
ఏది చూపి చూపి.
528.
బాగున్నాయి.
మంచిగా ఉందా?
అక్కకు చూపించేస్తావా తర్వాత? అక్క తర్వాత వస్తుంది కదా, పో చూపించిరా పో. లేదు, వాళ్ళు బడికే ఇట్రా.
చూడు దేవుడు.
అటు ఎవరికి చూపెడతావు? ఆ పెద్దమ్మ వేయింది అప్పుడే.
అత్తలేదా?
హా? అక్కడే కూర్చుందమ్మా? అక్కడే కూకుంటావా?
ఇప్పుడు వచ్చింది గిదారా?
మంచిగా ఉంది ఇది క్వాలిటీ.
ఎంత? నేను షాప్లో పని చేసినప్పుడు వచ్చినాయి ఇవి. అప్పుడు స్టార్టింగ్ అంటే 2019 వచ్చినాయి.
5.
తీసుకో పూసలు అంటే 150 అట.
పూత పూసలు. కాయలు తెచ్చినావా?
ఏం కాయ తెచ్చినావు?
షర్బత్ చేసుకుందామా?
ఏం కాయలు తెచ్చినావు మమ్మ? చింతపలక కాయలు చూసుకురాపో.
అది మారుతుంది కూర.
షర్బత్ చేసుకుందామా? చేసుకుందామా? అమ్మో బాగా కాయలు తెచ్చినామా నువ్వు. అక్కడ తెచ్చినావా? ఎవరు ఇచ్చిర్రు? ఎవరు ఇచ్చిర్రు? వాళ్ళు ఇచ్చిర్రా? మంజక్కనా? ఇవన్నీ ఇచ్చిందా? కోసిచ్చిందా?
కూర్చోబెట్టించిందట.
కూర్చోమన్నదా? నిన్ను కూర్చోమని ఇవన్నీ ఇచ్చిందా? లోపల దాచిపెట్టుకో. అదే అటు బయట వాళ్ళు తీసుకుంటారు. దా, లోపల దాచిపెడదాం. పద. దా, లోపల పెద్దాం. పెట్టుకో అమ్మమ్మకి ఇవ్వు.
చూసింది. ఆ వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నో హాయ్.
సరే బాయ్ చెప్పు. పడిపోతాయి పడిపోతాయి. ఏం చేసి ఉందాం? జ్యూస్ చేసి ఉందామా? నువ్వు ఈ జ్యూస్ తాగవు కదా.
చాలు కోసేసి.
అమ్ముకచ్చుకుందామా? ఇది కూడా దాచిపెట్టాలా? ఏమని అమ్ముకుందాము? జ్యూస్ అమ్మా జ్యూస్, నిమ్మకాయ జ్యూస్ అని అమ్ముకుందామా? అమ్ముదామా? హా? కాదా? ఏం చేద్దాం మరి?